మెరుగైన స్పైసెస్ బోర్డు తెస్తా అన్న అరవింద్.
ఇట్లా క్వశ్చన్లు అడుగుతారు, నేను ఇట్లా జవాబులు ఇస్తా, మళ్ళీ ఇదే అహంకారం
సరే, ఒకటి ఒకటి ఓకే
లేదు అరవింద్ అరవింద్ గారు, నా క్వశ్చన్
అరవింద్ అంటారు.
అరవింద్ గారు, ఒకటి మీ పార్టీలో సంబంధించి మీ పార్టీకి సంబంధించి
మీరు కంప్లీట్ చేయండి.
ఒక్క నిమిషం Sridhar.
Don't waste your time for unnecessary senseless question.
Okay okay పసుపు బోర్డు గురించి పసుపు బోర్డు గురించి revanth reddy ఏం మాట్లాడారు ఒకసారి చూద్దాం.
అది అది.
revanth reddy మాట్లాడారు, revanth reddy ఏం మాట్లాడారు చూద్దాం.
Arvind గారు రాసిచ్చిన బాండ్ పేపర్.
ఇది రాకంటే ముందు assembly election టైము
dharmapuri arvind అనే నేను ఈ ప్రాంత రైతుల కోసం బోర్డు తీసుకొస్తా, గిట్టుబాటు ధర తీసుకొస్తా, ఒకవేళ అది తేలేని పక్షంలో రాజీనామా చేసి మీ మధ్యలో కూర్చొని పసుపు రైతుల పక్షాన కొట్లాడుతా అన్నాడు. నేను అడుగుతున్న ధర్మపురి అరవింద్ను, నీ పేరులోనే ధర్మం ఉంది తప్ప నీ బుద్ధిలో ధర్మం లేదు. నువ్వు అధర్మపురి ధర్మ నువ్వు అధర్మపురి ధర్మ అరవిందు అని చెప్పి నేను సూటిగా నీ మీద ఆరోపణ చేస్తున్నా.
నన్ను ఏమన్నా నా మీద ఆరోపణ చేస్తుంటే కూడా తడబడతా ఉన్నాడు,
dharmapuri arvind గారు, నువ్వు గుండు కొట్టుకుంటే మాకు అభ్యంతరం లేదు, నీ గుండుకు పంగనామాలు పెట్టుకుంటే మాకు అభ్యంతరం లేదు, నీ గుండుకు పచ్చబొట్లు పొడిపించుకొని గాడిద మీద ఊరేగినా కూడా మాకు అభ్యంతరం లేదు.
తడబడతా ఉన్నాడు.
మరి బోర్డు రెండు రోజుల్లో తెస్తా అన్న నువ్వు ఇరవై నెలలైనా తేలేదు కదా.
రెండు రోజులు మీరు వంద రోజులు అన్నారు, ఆయన రెండు రోజులు అంటున్నాడు. ఎవడి ఇష్టం అంది, ఎవడి ఇష్టం అంది. అంటే వీళ్ళకి చదువు వస్తుందా, చదువు రాదా?
అది అరవింద్ గారు.
రెండోది, రేవంత్ రెడ్డికి పసుపు స్పెల్లింగ్ వస్తుందా? పసుపు స్పెల్లింగ్ వస్తుందా రేవంత్ రెడ్డికి?
నేను అడగలేదు, మరి మీరు అడిగారా?
వస్తుందా? నేను అడుగుతున్నా, చూస్తాడు కదా ఇంటర్వ్యూ చూపెట్టండి.
అంటే సీఎంగా ఉన్న వ్యక్తికి రా
ఇట్లనే ఆయన ఎప్పుడైనా ఆ పసుపు స్పెల్లింగ్ వస్తుందా? పసుపు ఎన్ని ఎన్ని నెలలు పడుతుందో తెలుసా? ఏదో వచ్చి మాట్లాడాలి, చెయ్యాలి, నన్ను గుండు అంటాడు, నేను పొట్టోడా అంట, అవన్నీ అయిపోయినాయి. ఇవాళ ముఖ్యమంత్రి అయింది, ఎందుకు తిట్టిపిస్తున్నారు? అయిపోయాడు ముఖ్యమంత్రి, పోనీయండి, ఆయన ఉండాలనే కోరుకుంటున్నాను నేను. ఆయనకి ఏం తెలుసండి పసుపు గురించి? వాళ్ళ ప్రభుత్వం, వాళ్ళ పార్టీ లేదా? ఆయన పా అనే రెండు పార్టీలలో ఉన్నాడు ఆయన. ఆ రెండు పార్టీలే ఏలింది మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా. రెండు వేల పద్నాలుగు వాళ్ళకు ఆ రెండు పార్టీలే ఏలినాయి, ఆయన పార్టీలే ఏలినాయి, కాంగ్రెస్ కానీ తెలుగుదేశం కానీ. ఎందుకు ఏలే బోర్డు మరి? ఏమన్నా పనిచేసిండా? revanth reddy కేసీఆర్ లాగా ఒక ఉద్యమకారి లాగానే చూస్తాము. అడ్మినిస్ట్రేటివ్ స్కిల్ చూపెట్టాల్సిన అవసరం ఉంది revanth reddy. మీరు ఆరు గ్యారంటీలు ఎట్లా ఎట్లా ఇచ్చిన ఆరు గ్యారంటీలు? మీ విజన్ ఏంది? Where is the income? How will you improve the income? ఎట్లా చేస్తావు? ఇవాళ వరకు స్పష్టత లేదు. ఇవాళ ఆరు గ్యారంటీల అడ్రస్ లేదు.
ఒక్కొక్క హామీని అమలు చేసుకుంటూ వెళ్తున్నా.
ఎప్పుడు ఒక్కొక్క హామీ అమలు చేసుకుంటా అని రాసిచ్చిండా మేనిఫెస్టోలా? ఏ హామీ అమలు చేస్తాడు? ఎన్నడు చేస్తాడు? పైసలు ఎట్లా తెస్తాడు? పవర్ ఎట్లా తెస్తాడు? ఇన్కమ్ ఎట్లా పెంచుతాడు? కాళేశ్వరం అప్పులు ఎట్లా తీరుస్తాడు? ఇవన్నీ తెలిసి కూడా గాలికి మాటలు ఇచ్చిండ్రు, హామీలు ఇచ్చిండ్రు, ప్రజల్ని మోసం చేసిండ్రు. ఈ టీవీ ఛానళ్ళకి ప్యాకేజీలు మాట్లాడుకుంటే బీజేపీ బీఆర్ఎస్ దోస్తి, బీజేపీ బీఆర్ఎస్ దోస్తి అని తుర్కోళ్ళకి అందరికీ పంగనామం పెట్టిర్రు.
అందరు అటు షిఫ్ట్ అయిపోయారు, కేసీఆర్ మునిగిండు. ఇవాళ ఎట్లా చేస్తాడు? ఇప్పుడు ఒక్క ఒక్క నయా పైసా క్లారిటీ ఉందా? Where will he get the income from? Gujarat model గురించి మాట్లాడిండు, గుజరాత్ మోడల్ అధ్యయనం చేసిండు ఆయన, చేసిండా? ఇండియా టుడే కాన్క్లేవ్ అడిగిండ్రు, ఎట్లా నీ మీ విజన్ ఏంది తెలంగాణ అంటే రాచకొండ అంటాడు, యాభై వేల ఎకరాలు అంటాడు, కొత్త టౌన్షిప్ అంటాడు, రియల్ ఎస్టేట్ మాట్లాడుతాడు. అరే తెలంగాణ అధ్యాయం ఏందండి? తెలంగాణ ఏం అధ్యయనం చేసిర్రు? What is your vision? What is your vision for irrigation? What is your vision for agriculture? What is the vision for education? What is the vision for health?
కానీ Revanth Reddy
Where is the vision? How will you fulfil your promises? ఆరు పక్కకు పెట్టారు, నాలుగు వందలు ఉన్నాయి అలా అలా మేనిఫెస్టోలా. ఎంఎస్పి కంటే ఐదు వందలు అదనంగా తీసుకుంటా అన్నాడు. మళ్ళీ కోదండ రెడ్డి గారిని ముందర పెట్టేసి మార్కెట్లో రేట్ లేకపోతే ఇస్తాము, రాగానే వంద రోజులు అయినాక ఇంప్లిమెంట్, వంద రోజులు అయినాక కోడ్ వస్తుందని తెలియదా? తెలుసు కదా రేవంత్ రెడ్డికి, మీకంటే నాకంటే ముందే తెలుసు. ఇన్కమ్ ఎట్లా జనరేట్ చేస్తారు చెప్పండి, దానికి కోడ్ అడ్డం రాదు. How will you generate more income? సంవత్సరానికి రెండు మూడు లక్షల కోట్లు అదనంగా కావాలి, ఎట్లా తెస్తావు?
ఆల్రెడీ అదే కదా చెప్తున్నారు.
ఇవన్నీ లేకుండా గాలికి నేను చుక్కలు తెస్తా, నేను చంద్రుడిని తీసుకొస్తా, చంద్రమండలం చేస్తా అంటే ఏ పరిశ్రమలండి?
తెలంగాణ ఆల్రెడీ తెలంగాణ తెలంగాణ ఆల్రెడీ ఇన్కమ్ ఉన్న రాష్ట్రం, ఇంకా ఇన్కమ్ తీసుకుని రావడానికి పరిశ్రమలు ఆల్రెడీ వస్తున్నటువంటి రాష్ట్రం. కానీ గతంలో కొంత దుబారా జరిగింది.
ఏ పరిశ్రమలు వచ్చినాయి?
దుబారాను అరికట్టినట్లయితే ఇంకా చాలా ఇన్కమ్ ఉండే అవకాశం ఉంది.
ఏ పరిశ్రమలు వచ్చినాయి? ఏ ఏ ఏ పరి
కానీ వంద రోజుల్లోనే పరిశ్రమలు తీసుకొచ్చే అవకాశం ఉంటుందా? ఇప్పుడే వంద రోజులు దాటింది, ఇప్పుడే కోడ్ అమల్లోకి వచ్చారు,
పరిశ్రమలు పక్కన, నేను పరిశ్రమలు అంటలేను కదా, మీ గ్యారంటీలు అంటున్నా. పరిశ్రమలు నేను ఎందుకు అంటున్నా అండి? వీళ్ళతోటి ఏడవుతుంది పరిశ్రమలు? డెబ్బై ఎనిమిది వేలు ఇప్పుడు ఏం చేస్తాడు ఆయన? మీరు ఇచ్చిన వాగ్దానాలు ఇంప్లిమెంట్ ఎట్లా చేస్తారు?
చేయలేరా?
ఎట్లా చేస్తారు వాళ్ళు చెప్పాలి కదా. ఇన్కమ్ ఎట్లా జనరేట్ చేస్తారు? లెక్కలే చేసుకుంటాం కదా, ఈ వాగ్దానాలు ఇన్ని కావాలని మీ మేధావులు, మీలాంటి మేధావులు లెక్కలు వేసుకొని రెండు లక్షల కోట్లు కావాలని చెప్పారు కదా, ఎట్లా జనరేట్ చేస్తాడు రెండు రెండు లక్షల కోట్లు?
ఓకే, revanth reddy పాలన, revanth reddy ముఖ్యమంత్రిగా ఐదేళ్ళు ఉంటారు అని మీరు అనుకుంటున్నారా?
ఉండాలని కోరుకుంటాం మిత్రుడిలాగా, ఉంటారా లేదా నాకంటే తెలుస్తుందండి.
అంటే బీఆర్ఎస్ లాంటి నేతలు కొంతమంది ఉండరు అని, చీలికి వస్తుంది అని.
అయ్యో నేను అడిగితే ఆయన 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 ఉండాలి, హామీలన్నీ నెరవేర్చాలి. ఎట్లా నెరవేరుస్తాడు? ఒక్క హామీకి పైసలు ఎక్కడి నుంచి తెస్తాడు?
కానీ ఆల్రెడీ రెండు వందల రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్.
శ్వేతపత్రాలు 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 రిలీజ్ చేయడానికి రాలే కదా. మేము శ్వేతపత్రం రిలీజ్ చేస్తామని ఉందా మేనిఫెస్టోలో? కాంగ్రెస్ మేనిఫెస్టోలో
అంటే అరవింద్ గారు, ఏ హామీలైనా ఏ ప్రభుత్వం అయినా ఒక్కసారి ఇంప్లిమెంట్ చేసిన చరిత్ర ఎక్కడా లేదు. సో ఒక్కొక్క హామీని అమలు చేసుకుంటూ వస్తున్నారు.
బాగా వెనకేసుకుంటున్నారు రేవంత్ రెడ్డిని,
అండ్ నేను వెనకేసుకుని రావట్లేదు. ఒకవేళ నేను మాట్లాడాల్సి వస్తే నాకు అవసరం లేదు, కాంగ్రెస్ పార్టీని వెనకేసుకుని రావాల్సిన అవసరం లేదు.
బాగా కాంగ్రెస్ పార్టీని బాగా వెనకేసుకుంటున్నారు. మీకు ఏ ఇక
ఇంకొక పార్టీని తిట్టాల్సినటువంటి అవసరం కూడా లేదు, విమర్శించాల్సిన అవసరం లేదు. నేను సైద్ధాంతిక పరంగా ప్రజాస్వామ్యబద్ధంగా మాత్రమే విమర్శిస్తూ ఉంటుంటాను. అంటే నేను నేను అన్నది ఏంటంటే
వినండి వినండి ఆన్సర్ చెప్తా. మేనిఫెస్టోలు మేము కూడా రాస్తాం. ఈ మేనిఫెస్టోలో ఏదైనా పాయింట్ పోవాలంటే ప్రధానమంత్రి కార్యాలయము మొత్తం ఎక్స్పర్ట్స్ అందరు కూర్చొని ఎకనామికల్గా వయబుల్గా ఉంటుందా లేదా, చేయగలుగుతామా లేదా అని కేంద్రం నుంచి వచ్చినాకనే మేము ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తాం. గాలికి మాట్లాడము. గాలికి మాట్లాడితే మోసం చేసినట్టు పబ్లిక్ని.
మీ మిత్రుడు
నేను భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టోలో ఏదైనా పాయింట్ ఇంక్లూడ్ చేయాలంటే we have to get clearance from highest level after scientific analysis. ఇదేంది గాలికి నడుస్తుంది ఈ పార్టీ? నువ్వు ఇచ్చిన హామీలకి పైసలు ఎక్కడి నుంచి తెస్తావంటే ఏలాంటి వరకు సపోర్ట్ లేదు, మీరేమో వెనకేసుకుంటున్నారు.
మౌలి గారు మిమ్మల్ని ప్రశ్న అడగాలనుకుంటున్నాను.
అరవింద్ గారు, మీ మిత్రుడు revanth reddy ఐదేండ్లు పరిపాలన చే చేయాలని కోరుకుంటున్నాను మీరు అన్నారు, కానీ ఎలక్షన్ల తర్వాత మీరే అదే అదే కానీ మీరే మీ పార్టీయే revanth reddy ప్రభుత్వాన్ని కూలగొట్టే ప్రమాదం ఉందని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు, స్వయంగా revanth reddy కూడా అంటున్నాడు.
ఏడెందుకు కోరుకుంటామండి? మిత్రుడు చెడు కోరుకుంటామా?
అట్లా జరిగే అవకాశం అట్లా జరిగే అవకాశం ఏమైనా ఉందా?
If Revanth Reddy is an insecure chief minister, Telangana is problem, తెలంగాణకు ప్రాబ్లం అది. ఒక అభద్రత మనిషి ముఖ్యమంత్రి ఉంటే తెలంగాణ ఆలోచించుకోవాలి. అభద్ర అభద్రతా భావం ఎందుకు ఆయనకి?
అంటే మీ పార్టీ ఆయన ప్రభుత్వాన్ని కూలగొట్టే అవకాశం ఏమైనా ఉందా? స్వయంగా కాంగ్రెస్ నాయకులు మంత్రులే అంటున్నారు.
మే మాకు ఏం అవసరం లేదండి, మాకు ఉన్నాయి ఎనిమిది సీట్లు, మేము ఏం చేసుకుంటాం?
ఏదో బయట లెక్కలు వస్తున్నాయి, బీఆర్ఎస్ నుంచి కొంతమంది, కాంగ్రెస్ నుంచి కొంతమందిని తీసుకొని ఇంకేదో మహారాష్ట్ర టైప్ గవర్నమెంట్, మహారాష్ట్ర టైప్ ఆఫ్లో షిండేలు
ఏ ఏం చేస్తాం ఏం చేస్తాం మా మహారాష్ట్రలో నేను చెప్పిన మీకు ఒక పెద్ద ఐడియాలజికల్ మిస్టేక్ చేసిండ్రు, వెళ్ళిపోతారు కార్యకర్తలు, ఓట్లు కూడా ఓటర్లు కూడా వెళ్ళిపోతారు. ఇప్పుడు ఆ నలభై ఎనిమిది సీట్లలో నలభై నాలుగు నలభై ఐదు గెలుస్తాయి అంటారు మీ సర్వేలే చెప్తున్నాయి, మీ ఛానళ్ళ సర్వేలు.
ఇక్కడ కూడా అట్లా.
ఎందుకు ఓటర్లు కూడా వెళ్ళిపోతుర్రు. బాల్ ఠాకరే పెట్టిన పార్టీ కాంగ్రెస్ తోటి కలిసి పనిచేసే కంటే ఆత్మహత్య చేసుకుంటా అన్న బాల్ ఠాకరే పార్టీ అది. మీరు కాంగ్రెస్ తోటి కలిసి మొత్తం లూటీ చేస్తే ఎట్లా ఉండదు పార్టీ.
ఫోన్ ట్యాపింగ్ రాష్ట్రాన్ని ఒక కుదుపు కుదిపేసింది. అరవింద్ ఫోన్ ఎప్పుడన్నా ట్యాప్ అయిందా? మీకు ఎప్పుడన్నా అనుమానం వచ్చిందా అది?